అధికారం అండ చూసుకుని విర్రవీగిన నాయకులకు చుక్కలు తప్పేలా కనిపించడం లేదు. 2014 నుంచి 2019 వరకు జగన్ ప్రభుత్వంలో ఉన్న చాలామంది నేతలు, ప్రతిపక్ష నాయకులు, కార్యకర్తల మీద కక్ష సాధింపులకు పాల్పడ్డారు అన్నది లోకేష్ ఆరోపణ. యువగళం పాదయాత్రలో ఇదే విషయాన్ని అనేక సందర్భాల్లో ప్రస్తావించారు లోకేష్. తాము అధికారంలోకి వచ్చాక ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని శపథం చేశారు. ఎన్నికలు పూర్తయ్యాయి. జగన్ నాయకత్వంలోని వైసీపీ తుక్కు తుక్కుగా ఓడిపోయింది. ఫ్యాన్కి తుప్పు పట్టి స్క్రాప్కి వెళ్ళిపోయింది. మరి ఇప్పుడు లోకేష్ చెప్పినట్టుగానే జరుగుతోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. కర్మ సిద్ధాంతం ప్రకారం తప్పు చేసిన వాళ్లకు శిక్ష తప్పదని అంటూ ఉన్నారు లోకేష్. ఆ బాధ్యత తానే తీసుకుంటానని ప్రతిపక్షంలో ఉన్నప్పుడే తేల్చి చెప్పేశారు. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చేశారు. ఒక్కొక్కరుగా లోకేష్ రెడ్ బుక్లో ఉన్న వారి మీద కేసులు నమోదవుతూ ఉన్నాయి. 2014 నుంచి 2019 వరకు జగన్ ప్రభుత్వంలో ప్రతిపక్ష నాయకుల మీద, కార్యకర్తల మీద జరిగిన దాడులు, కక్ష సాధింపు చర్యలు అన్నీ ఇన్ని కావు. ఈ వేధింపులకు భయపడి కొందరు ఆత్మహత్యలు చేసుకుంటే మరికొందరు ఊళ్ళు వదిలి వెళ్ళిపోయారు. నియంతలా పాలించిన జగన్ పీడ విరగడవడంతో వాళ్ళంతా ఇప్పుడు ఊపిరి పీల్చుకుంటోన్న పరిస్థితి. జగన్ను దించి వైసీపీని అధపాతాళానికి తొక్కేయడంలో టీడీపీకి గోరంత దీపమై సహాయపడ్డ పవన్ ప్రయత్నానికి 5 కోట్ల మంది ప్రజలు నీరాజనాలు పడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ను మానసికంగా హింసించిన ప్రతి ఒక్క వైసీపీ నేతను వదిలేది లేదంటూ ఉన్నారు జనసేన నేతలు. తన తల్లిని దేవాలయం లాంటి అసెంబ్లీలో అవమానించిన వల్లభనేని వంశీ, కొడాలి నానీలను బహుశా లోకేష్ అస్సలు వదిలిపెట్టరు. వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యారనే వార్తలు వచ్చాయి. ఆ తర్వాత వల్లభనేని వంశీ అనుచరులు యూసఫ్, రమేష్ మాత్రమే అరెస్ట్ అయ్యారు. వంశీ ఇంకా దొరకలేదు. వంశీ కోసం లుకౌట్ నోటీస్ కూడా జారీ చేస్తాము అని చెప్పి అధికారులు చెప్తున్న పరిస్థితి. ఎన్నికల ఫలితాల రోజునే ముందే ఫలితాలను ఊహించి వల్లభనేని వంశీ, కొడాలి నాని కలిసి ఆ ఎలక్షన్ కౌంటింగ్ సెంటర్ నుంచి బయటకు వచ్చేసారు. ఆ బయటకు వచ్చేసే క్రమంలో కూడా చాలా హడావుడి జరిగింది. అక్కడ వల్లభనేని వంశీని మీద దాడి చేసే ప్రయత్నం కూడా జరిగితే పోలీసులు అక్కడి నుంచి వంశీని పంపించేశారు. ఆ సేమ్ డే అంటే ఫలితాలు వచ్చిన రోజునే వంశీ హైదరాబాద్ వచ్చేసారు. టీడీపీ వాళ్ళ భాషలో చెప్పాలంటే వంశీ పారిపోయారు హైదరాబాద్ అని చెప్పి. ఆ తర్వాత 2 సందర్భాల్లో మాత్రమే వల్లభనేని వంశీ గన్నవరం వచ్చారు. అది కూడా చాలా సీక్రెట్గా వచ్చారు. సీక్రెట్గా కాకుండా ఓపెన్గా వస్తే దాడి జరగవచ్చా అని భయపడ్డారో ఏంటో మరి ఆయన సీక్రెట్గా వచ్చిన పరిస్థితి. అధికారం ఉన్నప్పుడు ఇంత కాదు అంత కాదు అని చెప్పి తొడలు కొట్టిన వల్లభనేని వంశీ, కొడాలి నాని, ఇంకా పెద్ద లిస్టే ఉంది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు కనీసం కనిపించడం లేదు, ఎక్కడా కూడా వినిపించని పరిస్థితి. సో వల్లభనేని వంశీ హైదరాబాద్లో ఉన్నారని ప్రచారం జరుగుతోంది. మరి వంశీని అదుపులోకి తీసుకున్నట్టు ప్రచారం జరిగింది. ఆ తర్వాత వంశీని అరెస్ట్ చేయలేదన్నారు. కానీ ఆఫ్ the record కొంతమంది చెప్తున్న మాట, వంశీని అదుపులోకి తీసుకున్నారు, బట్ వంశీకి ఒక ట్రీట్మెంట్ జరుగుతోంది అనేది ఆఫ్ the record కొంతమంది చెప్తోన్న మాట. ఇది అఫీషియల్ మాట కాదు, ఆఫ్ the record కొంతమంది చెప్తున్న మాట. ఇక కొడాలి నాని ఏ రేంజ్లో చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద బూతులు మాట్లాడుతూ అసభ్య పదజాలంతో, అవన్నీ నేను చెప్పలేను ఇప్పుడు, అంతలా మాట్లాడారు మనకు తెలుసు. సో కొడాలి నాని ఇప్పుడు కనీసం కనీసం అంటే కనీసం బయటికి రావడం లేదు. ఒక యువ కార్యకర్త, టీడీపీ యువ కార్యకర్త కొడాలి నాని ఇంటి దగ్గరకు వచ్చి ఏదో నీ ఇంటికి వస్తే ఏదో చేస్తా అన్నావు, ఇప్పుడు రారా నాని అని చెప్పి అడిగితే కూడా ఆయన బయటికి రాలేని పరిస్థితి. అంటే అధికారంలో ఉన్నప్పుడు జగన్ అండ చూసుకుని వీళ్ళందరూ కూడా ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయారు. బహుశా ఆ రకంగా రెచ్చిపోయి ఉండకపోతే కనుక ఫలితాలు కనీసం ఎంతో కొంత మెరుగ్గానైనా ఉండేవేమో, ఒక 30-40 సీట్లన్నా వచ్చేవేమో. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల నోటి దురుసే ఈ రోజున వాళ్లకు ఆ కష్టాన్ని తెచ్చిపెట్టిన పరిస్థితి. సో కొడాలి నాని ఎక్కడున్నారు అనే దాని మీద ఇప్పటికైతే క్లారిటీ లేదు. ఆయన గుడివాడలో అయితే లేరు, హైదరాబాద్లో ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. వల్లభనేని వంశీ, నాని వీళ్ళిద్దరూ కూడా హైదరాబాద్లో ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. కొంతమంది చెప్తూ ఉన్నారు విదేశాలకు వెళ్ళిపోయారు అని చెప్పేసి. సో ఇక ఈ భయంతో ఇప్పటికే వంశీ తట్టా బుట్టా సర్దుకుని హైదరాబాద్ పారిపోయారో లేకపోతే విదేశాలకు పారిపోయారో అనే విషయం మీద ఒక క్లారిటీ రావాల్సి ఉంది. వంశీ కోసం ప్రత్యేక పోలీసు బృందాలు జల్లెడ పడుతూ ఉన్నాయి. వంశీ విదేశాలకు పారిపోయి ఉంటారని కూడా పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. ఇక కొడాలి నాని కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్లుగా సమాచారం అందుతోంది. ఇక మాజీ మంత్రులు జోగి రమేష్ మీద ఇప్పటికే హైకోర్టులో కేసు నమోదైంది. అగ్రిగోల్డ్ ఆస్తుల్ని సిఐడి అటాచ్మెంట్లో ఉన్న అగ్రిగోల్డ్ ఆస్తుల్ని కబ్జా చేసి వాటిని జోగి రమేష్ కుటుంబ సభ్యులు వేరే వాళ్లకు అమ్మేశారు అన్నది ఈ కేసు. జోగి రమేష్ అంటే ఒక్కసారిగా సెన్సేషన్ అయింది ఎప్పుడు అంటే ఉండవల్లిలోని చంద్రబాబు నాయుడు నివాసం మీద దాడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మెప్పు పొంది ఈ క్యాబినెట్ విస్తరణలో మంత్రి పదవి పొందిన నాయకుడు జోగి రమేష్. సో జోగి రమేష్ని ఖచ్చితంగా రెడ్ బుక్లో ఇంక్లూడ్ చేశారు. టాప్ 10 నేమ్స్లో కొడాలి నాని, వల్లభనేని వంశీ అండ్ జోగి రమేష్ పేర్లు ఉంటాయి. సో వల్లభనేని వంశీ మీద ఇప్పటికే కేసు నమోదైంది. జోగి రమేష్ మీద కూడా హైకోర్టులో కేసు నమోదైంది. సో పోలీసులు ఏ క్షణాన్నైనా జోగి రమేష్ని అదుపులోకి తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఇక గుడివాడ అమర్నాథ్ మంత్రిగా ఉండగా ఆయన చేసిన అవినీతి మీద ఇప్పుడు అధికారులు ఫోకస్ చేస్తూ ఉన్నారు. అసలు పవన్ కళ్యాణ్ తిట్టడానికి జగన్ ఉపయోగించిన మొదటి వెపన్ గుడివాడ అమర్నాథ్, ఆ తర్వాత అంబటి రాంబాబు, ఆ తర్వాత పేర్ని నాని. సో సొంత సామాజిక వర్గంతోనే, అంటే ఏ సామాజిక వర్గం నాయకులను ఆ సామాజిక వర్గం నాయకులతో తిట్టించడం జగన్మోహన్ రెడ్డికి అలవాటు. సో గుడివాడ అమర్నాథ్ పేరు కూడా ఇక్కడ వినిపిస్తోంది. గుడివాడ అమర్నాథ్ గత కొంతకాలంగా కనిపించడం లేదు విశాఖపట్నంలో. సో గుడివాడ అమర్నాథ్ ఫలితాలు వచ్చిన తర్వాత 2-3 సార్లు మాత్రమే ప్రెస్ మీట్ పెట్టారు.
ఒకసారి అయితే విశాఖపట్నంలో ఉన్న వైసీపీ కార్యాలయానికి నోటీసులు అంటించిన క్రమంలో అక్కడికి వెళ్ళి ఆ నోటీసులు చింపేసి హడావుడి చేసిన పరిస్థితి. అలాగే గాజువాకలో గుడివాడ అమర్నాథ్ వైలేషన్స్తో నిర్మించిన నిర్మాణాలను కూడా కూల్చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధికారులు. సో గుడివాడ అమర్నాథ్ అయితే ప్రస్తుతానికి కామ్ అయిపోయారు. అంతకుముందు ఎలక్షన్స్కి ముందు రోజు 10 సార్లు పవన్ కళ్యాణ్ తిట్టడానికి ఆయన ప్రెస్ మీట్లు పెట్టేవారు. వీకెండ్ పొలిటీషియన్ అని, పార్ట్ టైం పొలిటీషియన్ అని చెప్పి ఇంకా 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 అసలు పవన్ కళ్యాణ్కి ఎక్కువ పేర్లు పెట్టింది గుడివాడ అమర్నాథ్ మాత్రమే. ఇక అంబటి రాంబాబు మంచి వాగ్దాటి, చాలా మంచి వాగ్దాటి. ఆ వాగ్దాటితోనే ఆయన జగన్ మెప్పు పొంది మంత్రి పదవిని కూడా తీసుకున్నారు. నీటిపారుదల శాఖ మంత్రి పదవి అది, మంత్రి పదవి. కానీ నీటిపారుదల శాఖ కంటే ఈ నోటిపారుదల శాఖ అని చెప్పి అప్పట్లో ప్రతిపక్షం, ఇప్పుడు అధికార పక్షం నాయకులు ఆరోపిస్తున్న పరిస్థితి. అంబటి రాంబాబు గత కొంతకాలంగా చాలా సైలెంట్గా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలకు కూడా ఆయన డుమ్మా కొడుతూ ఉన్న పరిస్థితి. ఇక అనిల్ కుమార్ యాదవ్ ఏమైపోయారో ఏంటో తెలియదు. అనిల్ కుమార్ యాదవ్ ఆ అసెంబ్లీలో ఆయన అంటే చాలా అగ్రెసివ్గా ఆయన మాట్లాడేవారు. అది అసెంబ్లీనా లేకపోతే రోడ్డా అని చెప్పి చాలామంది కామెంట్ చేసిన పరిస్థితి. ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్మోహన్ రెడ్డికి అన్నీ తానై సమకూర్చిన వ్యక్తి, అంటే ఆర్థిక వనరులు కానీ అవి కానీ ఇవి కానీ, అంటే పెద్దిరెడ్డి మీద కొన్ని వందల ఎకరాలు దోచేశారు, కబ్జా చేశారనే కథనాల్ని మనం రోజు చూస్తూ ఉన్నాం. సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ప్రస్తుతానికైతే సైలెంట్ అయిపోయిన పరిస్థితి. ఇప్పటిదాకా నేను చెప్పిన పేర్లలో చాలామందికి ట్రీట్మెంట్ తప్పదు అనేది క్లారిటీగా అందుతోన్న సమాచారం. ఇప్పటికైతే వల్లభనేని వంశీ మీద కేసు నమోదైంది, జోగి రమేష్ మీద కేసు నమోదయ్యే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి మీద A3గా రఘురామకృష్ణరాజు పెట్టిన కేసు, హత్యాయత్నం కేసు, ఆ కేసులో కూడా ఆయన అరెస్ట్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అధికారంలో ఉండగా పవన్ మీద, లోకేష్ల మీద నోటికొచ్చిన చిల్లర ఆరోపణలు చేసిన ఆర్కే రోజాకు వెరీ వెరీ స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుందని సమాచారం. రోజా ఫలితాలు వచ్చిన తర్వాత చెన్నై వెళ్ళిపోయారు, చెన్నైలోనే ఉంటూ ఉన్నారు. పొరపాటును కూడా ఆంధ్రప్రదేశ్ కూడా రావట్లేదు. ఈ మధ్యకాలంలో హైదరాబాద్కి 2 సార్లు వచ్చారు. అది కూడా చాలా సీక్రెట్గా వచ్చినట్టుగా మనకున్న సమాచారం. అండ్ రోజా కనుబడుట లేదు అంటూ నగర్లో కొన్ని వాల్ పోస్టర్లు కూడా వెలిశాయి. ఇక పర్యాటక శాఖ మంత్రిగా రోజా చేసిన అవినీతిని కూడా వెలికితీసే పనిలో ఉన్నారు అధికారులు. ఇక కూటమి గెలుపులో కీలక పాత్ర పోషించి కష్టకాలంలో తెలుగుదేశం పార్టీని ఆదుకున్న తన అన్నలాంటి పవన్ను మానసికంగా హింసించిన అంబటి రాంబాబు, మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే పేర్ని నాని, వైసీపీ తరపున ఇప్పుడు పేర్ని నాని మాత్రమే అక్కడక్కడ ప్రెస్ మీట్స్లో కనిపిస్తూ ఉన్నారు. మచిలీపట్నంలో ఆయన అడుగడుగునా కూడా అడుగడుగునా కూడా ఇబ్బందులు తగులుతూ ఉన్నాయి. అంటే ఒక మంత్రి పొజిషన్లో ఉండగా లేకపోతే ఒక ఎమ్మెల్యే పొజిషన్లో ఉండగా గన్మెన్స్ ఉంటే ఆ లెక్క వేరు. ఇప్పుడైతే పైకి మేకపోతు గాంభీర్యం ఉంది కానీ లోపల ఏదో భయం. ఎందుకంటే పేర్ని నాని ఇంటి మీద కూడా దాడి చేసిన పరిస్థితి, పేర్ని కిట్టును కొడతామని చెప్పి కొంతమంది అక్కడక్కడ వాల్ పోస్టర్లు పెట్టిన పరిస్థితి కనిపిస్తోంది. అలాగే వెలంపల్లి శ్రీనివాస్ ఏ రకంగా మరి పవన్ కళ్యాణ్ని విమర్శించారనేది తెలుసు. దేవాదాయ శాఖ మంత్రిగా ఆయన ఉండగా ఎంతో అవినీతి చేశారు అనేది ఆయన మీద ఉన్న ఆరోపణ. సో ఆ మంత్రుల అంటే మాజీ మంత్రుల అవినీతి చిట్టాను బయటకు తీస్తూ ఉన్నారు. ఇక వెరీ వెరీ స్పెషల్గా చెప్పుకోవాలంటే ఆయన మంత్రి కాదు, కానీ మంత్రి కంటే మించిన వ్యక్తి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. మొత్తం గోదావరి జిల్లాలకే మంత్రిగా ఆయనకి మంచి పేరుంది వైసీపీలో. సో ఆయనకి ట్రీట్మెంట్ వేరే రకంగా ఉంటుంది అనేది సమాచారం. ఇప్పటికే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన ఈ గోడౌన్స్ని సీజ్ చేశారు. వాళ్ళ అనుచరులు బినామీల గోడౌన్స్ను కూడా సీజ్ చేసిన పరిస్థితి, వాళ్ళ అనుచరుల అక్రమ కట్టడాలను కూడా కూల్చేసిన పరిస్థితి. పవన్ కళ్యాణ్ చాలా క్లియర్గా చెప్పారు ఎన్నికలకు ముందే, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నీకు ఉంటుంది చూడు ఒక వేరే లెవెల్ అని చెప్పేసి. సో ఖచ్చితంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఇబ్బందులు తప్పకపోవచ్చు. ఆయన్ని కూడా ఏదో కేసులో, I mean కక్షపూరితం కాకపోవచ్చు, కానీ ఆయన చాలా గంజాయి అంటారు, అక్రమ బియ్యం అంటారు, ఇంకా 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 చాలా చాలా డ్రగ్స్ అంటారు, చాలా ఆరోపణలు ఉన్నాయి. సో దేనిలోనైనా ఆయన క్లూ దొరికితే కనుక ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కూడా ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా సైలెంట్ అయిపోయిన పరిస్థితి. అధికారంలో ఉండగా అహంతో చిన్న పెద్ద తేడా లేకుండా, మంచి చెడులతో పని లేకుండా కొందరు టీడీపీ నాయకులకు నానా రకాలుగా నరకయాతన చూపెట్టారు జగన్ అండ్ కో. రఘురామకృష్ణరాజు, అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, ధూళిపాళ్ల నరేంద్ర, కొమ్మారెడ్డి పట్టాభి లాంటి నాయకులకు చుక్కలు చూపెట్టారు. అరెస్ట్ చేసి నానా రకాలుగా హింసించారు. మాన్సాస్ ట్రస్ట్ విషయంలో కూడా అశోక్ గజపతిరాజును మానసికంగా హింసించారు. తప్పు చేస్తే శిక్షించడం తప్పు కాదు, కానీ రాజకీయ కక్షతో తప్పుడు కేసులు పెట్టి హింసించడం ఖచ్చితంగా తప్పే. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. చంద్రబాబు పవన్లు వదిలిపెట్టిన నారా లోకేష్ మాత్రం తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి లేనట్టుగా తెలుస్తోంది. రెడ్ బుక్లో రాసిన ప్రతి ఒక్క అధికారికి, ప్రతి ఒక్క నాయకుడికి ఈ ట్రీట్మెంట్ తప్పకపోవచ్చు. అధికారం అండ చూసుకుని వైసీపీ హయాంలో రెచ్చిపోయిన నాయకులు ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు, కనీసం వారి పేర్లు వినిపించడం లేదు కూడా. వీరిలో చాలామంది పక్క రాష్ట్రాలకు లేక విదేశాలకు పారిపోయినట్టుగా ప్రచారం జరుగుతోంది. అధినేత జగనే ఫలితాల తర్వాత బెంగళూరు వెళ్ళిపోయారు. చాలా తక్కువ సందర్భాల్లోనే ఆయన తాడేపల్లి వచ్చారు. ఒకానొక సందర్భంలో ఆయన హిమాలయాలకు వెళ్ళిపోదాం అనుకుంటూ ఉన్నాను అన్న ఆ ఒక్క వైరాగ్యపు మాటతో వైసీపీలోని చాలామంది నాయకుల్లో ఈ పార్టీలో ఉంటే భవిష్యత్తు ఉంటుందా అనే ఒక రకమైన డౌట్ స్టార్ట్ అయింది. వెంటనే చాలామంది నాయకులు పార్టీని విడిచి వెళ్ళిపోయారు. ఉదాహరణకు కిలారు వెంకటరోశయ్య, అలాగే మద్దాలగిరి గుంటూరులో చాలా కీలకమైన నేతలు, అలాగే పుంగనూరులో చాలామంది వైసీపీ నేతలు టీడీపీలోకి వెళ్ళిపోయారు. కుప్పంలో అయితే అసలు వైసీపీ నామరూపాలు లేకుండా అయిపోయే పరిస్థితి కనిపిస్తోంది. కంప్లీట్గా అక్కడ క్లోజ్ అయిపోయే అవకాశం కనిపిస్తోంది. ఇక విశాఖపట్నం విషయానికి వస్తే అక్కడ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతోంది. వాస్తవంగా వైసీపీకి పూర్తి మెజారిటీ ఉంది, కానీ చాలామంది వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళిపోతూ ఉన్నారు, వలస వచ్చేస్తూ ఉన్నారు. అక్కడ ఖచ్చితంగా టీడీపీ అభ్యర్థి గెలిచే అవకాశం కనిపిస్తోంది. ఇక మిగిలిన నేతలు ఏం చేస్తారు? ఇప్పటికే వల్లభనేని వంశీ కోసం జల్లెడ పడుతున్న పోలీసులకు మిగిలిన నేతల్ని కూడా ట్రాస్ చేయాలనే ఆదేశాలు వెళ్ళాయట. ఏపీ బోర్డర్ దాటి వెళ్లే వైసీపీ నేతలపై నిఘా ఉందట. సో తప్పు చేసిన వాళ్ళకు శిక్ష తప్పదు. సీదిరి అప్పలరాజు ఉన్నారు, ఆయన చాలా ఘాటుగా వ్యాఖ్యలు చేశారు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి, అప్పట్లో చంద్రబాబు లోకేష్లను ఉద్దేశించి. అవంతి శ్రీనివాస్ ఇప్పుడు చాలా సైలెంట్ అయిపోయారు, కనీసం ఎక్కడా కనిపించట్లా. అసలు గోరంట్ల మాధవ్ అంటే ఆయన ఎపిసోడ్ వేరే. ఏ రకంగా ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుల్ని పవన్ కళ్యాణ్ని తిట్టారో మనకు తెలుసు. ఆ తర్వాత జరిగిన ఒక చిల్లర ఇన్సిడెంట్తో ఆయన సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత పూర్తిగా ఆయన వైసీపీకి దూరంగా ఉంటున్న పరిస్థితి. మిథున్ రెడ్డి ఆయన గెలిచారు కాబట్టి లోక్సభలో తన వాణి వినిపిస్తూ ఉన్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ట్రీట్మెంట్ తప్పకపోవచ్చు. మార్గాని భరత్ కూడా సైలెంట్ అయిపోయారు. అవినాష్ రెడ్డి ఎప్పుడు పెద్దగా మాట్లాడింది లేదు, ఆయన కూడా సైలెంట్ అయిపోయారు. నందిగం సురేష్ సైలెంట్ అయిపోయారు. జోగి రమేష్ ఆల్రెడీ ఆయన మీద కేసు నమోదైంది హైకోర్టులో, కాబట్టి ఆయనకి ఇబ్బందులు తప్పకపోవచ్చు. అంబటి రాంబాబు సైలెంట్ అయ్యారు, అయినా కూడా ఆయనకు ట్రీట్మెంట్ వేరే ఉంటుంది. రోజా, జోగి రమేష్ ఆల్రెడీ మాట్లాడుకున్నాం మనం. అమర్నాథ్ కోడిగుడ్డు మంత్రి అని చెప్పేసి అప్పట్లో చాలా ఫేమస్ గుడివాడ అమర్నాథ్కి. సో గుడివాడ అమర్నాథ్ చేసిన అవినీతి కార్యకలాపాలను కూడా ఇప్పుడు వెలుగు తీసే ప్రయత్నం జరుగుతోంది. అలాగే ముఖ్యంగా టీటీడీ చైర్మన్గా పనిచేసిన భూమన కరుణాకర్ రెడ్డి, టీటీడీని అడ్డు పెట్టుకుని భూమన కరుణాకర్ రెడ్డి అండ్ వైవి సుబ్బారెడ్డి ఏ రకంగా వందల కోట్లు దోచేశారు అనే దాని మీద జనసేన నాయకులు చాలా ఆరోపణలు చేశారు కాబట్టి దాని మీద కూడా విజిలెన్స్ ఎంక్వైరీ వేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆయన పేరు ఉంది అని చెప్పి రెడ్ బుక్లో మొదటి నుంచి అనుకున్నాం, కానీ ఆయన వ్యూహాత్మకంగా కాస్త కూటమికి అనుకూలంగా జగన్కి వ్యతిరేకంగా రీసెంట్గానే ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఇక కారుమూరి నాగేశ్వరరావు పేరు వినిపిస్తోంది. ధర్మాన ప్రసాదరావు ఆయన పేరు రెడ్ బుక్లో ఉందనే ప్రచారం జరిగింది. వెంటనే రీసెంట్గా మనం కొన్ని వార్తలు చూస్తూ ఉన్నాం, ఆయన ప్రత్యక్ష రాజకీయాలకి దూరం కాబోతూ ఉన్నారు అని చెప్పేసి. తానేటి వనిత మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా వాసిరెడ్డి పద్మ, పవన్ కళ్యాణ్ ఏదైనా పవన్ కళ్యాణ్ విషయంలోనే ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్గా రియాక్ట్ అయ్యే వాసిరెడ్డి పద్మ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏ మహిళలకు జరిగిన అన్యాయాల మీద క్వశ్చన్ చేయలేదు. సో వాసిరెడ్డి పద్మ పేరు కూడా రెడ్ బుక్లో వినిపిస్తూ ఉన్న పరిస్థితి. సో వాసిరెడ్డి పద్మ ఏ కష్టం వచ్చినా వైసీపీకి ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి రియాక్ట్ అయిపోయేవారు. ఈ మధ్య కంప్లీట్గా సైలెంట్ అయిపోయారు. అలాగే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆయన కూడా చాలా అగ్రెసివ్గా టీడీపీ జనసేన నాయకుల్ని క్వశ్చన్ చేశారు, ఆయన కూడా సైలెంట్ అయిపోయారు. కాకాని గోవర్ధన్ రెడ్డి అండ్ ముఖ్యంగా యువకుడు వైసీపీలో మంచి అగ్రెసివ్ నేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా సైలెంట్ అయిపోయారు. ఇలా చాలామంది నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్ అండ చూసుకుని ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోయిన నాయకులంతా కూడా ఇప్పుడు కేసుల భయంతోనో లేకపోతే వాళ్ళ మీద ఏదైనా రెవెన్యూ తీర్చుకుంటారనే భయంతోనో మొత్తం కామప్ అయిపోయిన పరిస్థితి. వీళ్ళ మీద గట్టి నిఘా ఉందట. ఎవరు బోర్డర్ దాటుతూ ఉన్నారు, ఎవరు విదేశాలకు వెళుతూ ఉన్నారు అనే దాని మీద క్లియర్గా అధికారులు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. సో వల్లభనేని వంశీ, జోగి రమేష్, కొడాలి నాని ఫస్ట్ లిస్ట్లో వీళ్ళ ముగ్గురికి కూడా స్పెషల్ ట్రీట్మెంట్ తప్పకపోవచ్చు. ఆ తర్వాత మిగిలిన వాళ్ళ పేర్లు వినిపిస్తూ ఉన్నాయి.